డిక్లరేషన్ చేశాము దాన్ని సాధారణ సాకారం చేసుకోవడం కోసం సంకల్ప ప్రతిజ్ఞ చేద్దాము ఆ ప్రతిధిని మన చేత జీయర్ స్వామిజీ త్రిదండ్రి శ్రీమన్నారాయణ చిరంజీయ స్వామిజీ మనందరి చేత కూడా ఈ సంకల్ప ప్రతిజ్ఞ చేయిస్తారు దయచేసి ఆ ప్రతిజ్ఞ చేసేటప్పుడు అందరం లేచి నిలబడదాం జై శ్రీరామ్ భగవద్బంధులారా శంఖారావం హైందవ శంఖారావం ఇక్కడ మనందరికీ ఒక ప్రతిజ్ఞని అందిస్తుంది ఆ ప్రతిజ్ఞ మేము చెప్తాము అందరం ఏకకంఠంతో గొంతెత్తి చెబుదాం జై శ్రీరా రామానుజ మధ్వ ఆచార్యుల వంటి పూజ్య ధర్మాచార్యులు అందించిన సనాతన ధార్మిక మార్గంలో మేమంతా సంగచ్చధ్వం సంవదధ్వం సంవో మంసి జానతాం అన్న పద్ధతిలో కలిసి మెలిసి నడుస్తాం జై శ్రీరామ్ హిందూ దేవాలయాలపై సమాజముపై ధర్మముపై ఏ విధమైన దాడులు జరిగినా తక్షణము ప్రతిస్పందిస్తాం జై జయశ్రీరా అన్యాక్రాంతమైన ఆలయ ఆస్తులను తిరిగి ఆయా ఆలయాలకే చెందించటానికి తగిన రీతిలో పోరాడి ఆలయాలను రక్షించుకుంటాం జై శ్రీరా హిందూ దేవాలయాలతో నిరంతర సంబంధము సంపర్కము కలిగి ఉండి దేవాలయాలలో జరిగే అన్ని కార్యక్రమాలలో భక్తి శ్రద్ధలతో పాల్గొంటాము జయశ్రీరా హిందూ దేవాలయాలను హిందువులమైన మేమే నిర్మించుకున్నాము కనుక వాటిని ధర్మాచార్యుల మార్గదర్శనములో హిందువులమే యోగ్యమైన పద్ధతిలో నిర్వహించుకుంటాము జై శ్రీరామ్ దేవాలయాల పరిరక్షణ కోసం దేవాలయాల స్వయం ప్రతిపత్తి కోసం జరుగుతున్న ఈ జాతీయ మహోద్యమంలో భాగస్వాముల అవుతాము మీరంతా అయ్యే ఉన్నారు ఇది నిరంతరము కొనసాగిస్తాము జై శ్రీరామ్ కులము జాతి వర్గము ఆస్తి అంతస్తు వంటి తేడాలు లేకుండా దైవం ముందు అందరము సమానమే అన్న పూజ్యులైన ధర్మాచార్యులు బోధించిన మార్గములో సమతాభావముతో జీవిస్తాము జై జయశ్రీరా మతమార్పిడికి దారి దారితప్పిన బంధువులకు సరి అవగాహన కలిగి తిరిగి స్వధర్మాన్ని పాటించేటట్లు చేయటానికి మా కర్తవ్యాన్ని నిర్వహిస్తాము జయశ్రీరామ్ సనాతన వైదిక హైందవ ధర్మ पिक्षण कोसम तनु मना धनमो श्रद्धा प्रतिज्ञ प्रतिज्ञे जय राम बोल भारत माता की सनातन वैदिक धर्म की समस्त भक्त बृंद की जय श्रीमद नारायण